కుంజం వీర వెంకట సత్యనారాయణమ్మ, గంగవరం గ్రామం, గంగవరం మండలం. ఈరోజు నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది రంపచోడవరంలో. ప్రధానంగా ఇక్కడున్న సమస్యలు ఏంటంటే ఆర్ఆర్ ప్యాకేజీలు, ముంపు సమస్య చాలా ఉంది. గోదావరి వచ్చినప్పుడు ఫ్లడ్ వస్తే మొత్తం విలీన మండలాలు అయితే గోదావరికి బలైపోతున్నాయి గ్రామాలు. అందులో ప్రజలు ఉన్నారంటే అడవుల్లోకి పోయి గూళ్ళు గూళ్ళు కట్టుకొని చిన్న చిన్న గుడారాలు వేసుకొని చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో దోమలకి గురి దోమకాటుకి గురయ్యి రోగాలతో బా రోగాల బారిన పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. నేనైతే ప్రతి గ్రామం పర్యటించడం జరిగింది. వాళ్ళు చెప్పిన సమస్య ఏంటంటే ముఖ్యంగా ఈ ప్యాకేజు గృహాలు మాత్రం లేవని వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రతి గ్రామానికి వెళ్ళి నేను సందర్శించి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాను. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నామినేషన్ చేస్తున్నాను. నాకు మీరందరూ సహకరిస్తే నేను ఆ సమస్యని ఏవైతే సమ ప్యాకేజీ సమస్య అయితే ఏముందో, గృహ సమస్య అయితే ఏముందో నేను దాన్ని పరిష్కరిస్తానని మేము సవినయంగా నేను నా మనస్ఫూర్తిగా తెలియపరుచుకుంటున్నాను.